మా పిల్లలు నన్ను గుడికి తీసుకెళ్తున్నారు నా పుట్టినరోజు సందర్భంగా. అచ్చా, సర్ప్రైజ్ చేస్తారు.
సర్ప్రైజ్ ఏం చేశారు? ఏం చేయలేగా?
నాకు తెలియకుండానే అనుకొని తీసుకొని వెళ్తున్నారు అన్నమాట.
ఓకే.
ఇంక ఇక్కడ మా అన్న మా తమ్ముడు అయితే నన్ను ఎక్కిరించుకుంటా బైక్ మీద వస్తూ ఉండే అనమాట. ఇంకా మేము ఫైనల్గా గుడికి అయితే రీచ్ అయిపోయిండే ఆల్మోస్ట్. ఇక్కడ నుంచి కొంచెం ఎంట్రన్స్ వరకు కొంచెం నడవాల్సి వచ్చిండే. ఇంకా ఎంట్రన్స్ దగ్గర అయితే ఒక ఆంటీ అందరికీ వెంకటేశ్వర స్వామి నామం బొట్టు అయితే పెడతా ఉండే. ఇంకా మేము కూడా ఆ బొట్టు అయితే పెట్టించుకొని గుడిలోకి అయితే వెళ్ళిండే. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, నేను ఒక విషయానికి ఫుల్ డిసప్పాయింట్ అయిపోయిండే అని. ఎందుకైనా అంటే ఎంట్రన్స్లో సెక్యూరిటీస్ అందరూ మొబైల్స్ అలో లేదు అనేసి తీసేసుకోండి అనమాట. నేనేమో మంచిగా వ్లాగ్స్ తీద్దాము, వీడియోస్ తీద్దాము, ఫొటోస్ దిగుదాం ఫ్యామిలీతోని మంచిగా అనేసి నేను అనుకున్నా గుడి లోపల. బట్ వాళ్ళు అట్లా తీసుకునేసరికి నాకు మూడ్ మొత్తం ఎట్లనో అయిపోయిండే, మొత్తం అప్సెట్ అయిపోయినా. ఇంక ఇదైతే ఎంట్రన్స్ వెళ్ళినాకనే మనకి రైట్ సైడ్లో అనమాట పెద్ద విగ్రహం ఉండే, లైవ్లో చాలా బాగుండే అసలు. ఇంకా గ్రీనరీ కూడా చెట్లు మంచిగా ఉండే అనమాట. ఎంట్రన్స్లోనే చూడండి ఎంత మంచిగా ఉండో. ఇంకా గుడి లోపల అయితే అసలు వేరే లెవెల్ ఉండే, ఊహించుకుంది మీరే. బయటనే ఇట్లా ఎంట్రన్స్ ఎంత బాగుంటే లోపల ఇంకెంత బాగుంటుందో. ఇదైతే మనకి ఎంట్రన్స్ కింద చిన్న గుడి అనమాట. ఇక్కడ విఘ్నేశ్వరుడు, శివుడు, హనుమాన్ అందరూ దేవుళ్ళు అయితే ఉండే. ఇంకా పైన అయితే మెయిన్ వెంకటేశ్వర స్వామి, అదైతే ఇంకా అసలు వేరే లెవెల్. అక్కడ నుంచి మనకి హైదరాబాద్ సీనరీ అయితే సూపర్గా అనిపించిండే. అంటే ట్యాంక్ బండ్, సెక్రటరీ ఏరియా, అసలు ఆ వాటర్ మంచిగా అనిపించిండే పైనుంచి వ్యూ మాత్రం. ఇంకా దర్శనం అయినాకనే మేమైతే గుడి లోపలనే షాపింగ్ ఒక చిన్న చిన్న ప్లేస్ అయితే ఉండే షాపింగ్కి షాప్ అదే అనమాట ఇది. ఇక్కడ అయితే మనకి బుక్స్, ఇంకా విగ్రహాలు, జ్యువెలరీ అన్నీ దొరికేస్తున్నాయి అనమాట. బట్ ఇక్కడైతే ఫుల్ ఎక్స్పెన్సివ్ అమ్మిరు. మేము గేట్ బయటకు వెళ్ళినాక ఆ బయట ప్లేస్లో అయితే అదే ప్రోడక్ట్స్ మనకి తక్కువ రేట్లో అమ్ముతూ ఉండే. సో మీరైతే ఒకవేళ కొనాలి అనుకుంటే మనం ఎంట్రన్స్ బయటకు వచ్చినాక కొనండి, బెటర్, కొంచెం తక్కువ ఉన్నాయి ప్రైజెస్. లోపలైతే అసలు ఎందుకో కానీ ఫుల్ ఎక్కువ ప్రైజెస్ చెప్పిండు అనమాట. ఇవైతే ఫుల్ క్యూట్గా ఉండే బుద్ధుడి బొమ్మలు, అందుకే తీసిన అనమాట. ఇంకా అన్ని విగ్రహాలు అన్నీ మంచిగా ఉండే అనమాట, కొంచెం అఫోర్డబుల్ ఉండే ప్రైజెస్ ఇక్కడ బయట అయితే. ఇంక ఇక్కడ మా మమ్మీ అయితే క్యాబ్ బుక్ చేసిన గ్యాప్లో ఇక్కడ కూర్చొని నన్ను వీడియో తీయు అనేసి అంటా ఉండే నడిపినట్టు. ఇంక ఇక్కడ మా అన్న వాళ్ళకి బొట్టు లేదు గుడికి వచ్చి అనేసి నేను అంటా ఉండే అనమాట. ఇంకా మా మమ్మీ అయితే వాళ్ళ సిస్టర్స్తోని కాల్లో బిజీ బిజీగా ఉండే. ఇంకా అంతలోనే క్యాబ్ అయితే వచ్చేసిండే. ఇంక ఎక్కినాక వెళ్ళేటప్పుడు దారిలో నేను మమ్మీని అడిగిన ఎట్లుంది గుడి అనేసి. ఇంకా మమ్మీ అయితే ఫుల్ ఖుషి అయిపోయిండే, అందరు దేవుళ్ళు మంచిగా ఉండే అనేసి ఫుల్ హ్యాపీ హ్యాపీగా చెప్పిండే ఇంకా వెళ్ళేటప్పుడు అయితే. ఇంకా మేమైతే ఇంటికి పోయినాకనే మంచిగా ఫోటోషూట్ అయితే చేసుకున్నాం. I mean కొన్ని వీడియోస్ తీసుకుండే, ఫొటోస్ తీసుకుండే ఇంటికి వెళ్ళాక. And that's it guys, bye, see you next vlog.